Hi friends, Formula E car రేసులో కేసులో బీఆర్ఎస్ నేత వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి ACB విచారణ 7 గంటల పాటు జరిగింది. అనంతరం ర్యాలీగా మరి మన రోడ్ నెంబర్ 12 మరి కమిషనర్ ఆఫీస్ ముందు ర్యాలీగా కేటీఆర్ గారు రావటం జరిగింది. CM down down, CM down down, Revanth Reddy down down అన్న నినాదాలతో మరి కేటీఆర్ గారు ర్యాలీ జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మరి కేటీఆర్ గారు మరి ఈ లొట్టపీస్ కేసు ఇది పెద్ద 7 గంటల పాటు విచారణలో అడిగింది అడిగి క్వశ్చన్లు వేసి వెనక ముందు క్వశ్చన్లు వేసి అడిగింది అడిగారని చెప్పేసి మరి కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఉన్న మరి ఎంతోమంది బీఆర్ఎస్ కార్యకర్తలు నినాదాలతో కేటీఆర్ అన్న జిందాబాద్, కేటీఆర్ అన్న జిందాబాద్ అంటూ ఎంతోమంది నినాదాలతో మరి ఈ కాన్వాయ్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. మరి చూడండి ఫ్రెండ్స్, మరి ఎంతోమంది టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు కేటీఆర్ గారు కారులో ఉన్నారు. మరి బీఆర్ఎస్ నేతలందరూ కూడా కేటీఆర్ నినాదాలతో ముందుకి వెళ్తూ ఉన్నారు. ACB విచారణ అయిన అనంతరం మరి రేవంత్ రెడ్డి గారు కేసు పెట్టింది లొట్టపీసు కేసు అని చెప్పేసి మన కేటీఆర్ అన్నగారు మాట్లాడతాం, ప్రెస్ మీట్ పెడతాం. మరి అలాగే పూరి జగన్నాథ టెంపుల్ దగ్గరగా గల్లీలో నుంచి మరి కేసీఆర్ గారి పార్టీ ఆఫీస్ కాడికి, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాడికి వెళ్తాం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మరి ఈరోజు కేటీఆర్ అన్న నినాదాలతో కేటీఆర్ కేటీఆర్ నినాదాలతో ముందుకి వెళ్ళటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మరి మొత్తం బీఆర్ఎస్ శ్రేణులందరూ అక్కడ గుమ్ముగూడి ఒకే నినాదం. చూడండి ఫ్రెండ్స్, ఫార్ములా కార్ ఈ కార్ రేస్ కేసులో మరి కేటీఆర్ గారి విచారణ అయిన ఎమ్మటనే జరిగిన ఈ ప్రెస్ మీట్ చూడండి. కేటీఆర్ గారు కారు దిగి ప్రెస్ మీట్.